మరి సమరయ స్త్రీ దగ్గరికి యేసయ్య వచ్చినప్పుడు బావి దగ్గర నీళ్లు తోడుతూ ఉంటుంది సమరయ స్త్రీ. అక్కడికి వస్తారు యేసు ప్రభు వారు, దాహమునకు నీళ్లు ఇమ్మంటారు. ఆమె అన్న మాట ఏంటంటే, నీవు యూదుడవు, నేను సమరయురాలను, మీకు మాకు పందం లేదే, సంబంధాలు లేదే, నీకు ఎట్లా నీళ్ళు ఇవ్వగలను అంటది. నువ్వు యూదుడవు అని అంటది. అంటే యేసు ప్రభు వారు నిజంగా యూదుడే, కానీ నేనెవరో నీకు తెలిసి ఉంటే అంటారు యేసు ప్రభు వారు. ఆ మాట ఏమంటారు తెలుసా అండి? యూదుడు అన్నా సరే ఆయన యూదు నుంచే వచ్చాడు కదా, యూదు వంశము కదా అయింది. యూదుడైనా సరే నేనెవరో నీకు తెలిసి ఉంటే అంటారు. అక్కడ మన పాయింట్ అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ పాయింట్? యూదుడని చెప్పట్లా, సమరయ స్త్రీ చెప్తుంది కానీ, సమరయ స్త్రీ నీవు యూదుడు అంటుంది కానీ దేవుణ్ణి నేను యూదుడిని అంటలా. ఏమంటున్నారు? నేనెవరో నీకు తెలిసి ఉంటే, నేనెవరో నీకు తెలిసి ఉంటే నీవే నన్ను దాహమునకిమ్మని అడిగి ఉండేదానివే అంటున్నారు. అంటే ఆయన ఎవరన్నమాట? ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవాది దేవుడు అని ఇంకా ఆమె గుర్తించలా, యేసయ్యని గుర్తించలా. గుర్తించకుండా యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. కాబట్టి ప్రియులారా, దేవునికి ఏ కులము లేదు, హల్లెలూయా, ఏ వర్గము లేదు. దేవునికి స్తోత్రం. అట్లాగే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడి కూడా దేవుని బిడ్డే. ఈ లోక బంధాలు, ఈ లోక కులాలు పనిచేయవు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందిగా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి యేసు ప్రభుని గుర్తించలా ఈమె సమరయ స్త్రీ. మాటల్లో ఆరాధన గురించి వస్తుంది టాపిక్. ఏంటది? ఆరాధన గురించి టాపిక్ వస్తుంది.
ఏమొస్తుంది? ముందు ఆరాధన గురించి సమరయ స్త్రీ చెప్పుద్ది. మా పోటీ మా పెద్దలేమో సీనాయి పర్వతం మీద ఆరాధిస్తారు, మీ బోటి ప్రవక్తలేమో, యేసుప్రభు వారి ప్రవక్త అనుకుంటుంది, మీ బోటి ప్రవక్తలేమో యెరూషలేం దేవాలయంలో మాత్రమే ఆరాధించాలి అని చెప్తారు అంటుంది. అప్పుడు యేసుప్రభు వారు ఆమె మాటలు విని ఆరాధన గురించి చక్కగా వివరిస్తారు. ఏమని? అమ్మా, దేవుణ్ణి తండ్రిని నిజముగా ఆరాధించేవారు ఎట్లా ఆరాధించేవాళ్ళండి? నిజముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్తారు. ఆరాధన ఎట్లా ఉండాలండి? ఆత్మతోనూ సత్యముతోనూ. సత్యంతో అంటే యేసు ప్రభు మన హృదయంలో పెట్టుకొని ఆయన ఆత్మను గ్రహించి మనం ఆరాధించాలి. ఆరాధన అది అక్కడ యెరూషలేములో కాదు, సీనాయి పర్వతం మీద కాదు, అట్లాగే ప్రపంచంలో ఎక్కడా కాదు. ప్రతి మనిషి కూడా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించినప్పుడే తండ్రి ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైందా? నీ ప్రపంచంలో ఎక్కడ ఉండి ఆరాధించినా ఎట్లా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పిన తర్వాత, అయ్యా ఎందుకయ్యా మా యేసయ్య వస్తారు, మా ప్రభు వస్తారు, ఆయన నాకు ఏ విధంగా జీవించాలో ఉండాలో ఆయన నేర్పుతారయ్యా అనేవరకు అప్పుడు యేసయ్య అంటారు, అమ్మా నువ్వు ఎదురు చూస్తున్నా నీవే, ఎదురు చూస్తున్నా నేనే ఆయననమ్మా అంటారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇటువంటి సంఘటన మీకు జరగాలంటే మీకు ఆశ ఉండాలి. యేసయ్య రావాలి, నేను రక్షణ పొందాలి. ప్రభు రావాలి, నేను రక్షణ పొందాలి.
అర్థమైందా? ఆ ఆలోచన, ఆ యొక్క ఆశ ఉంటేనే కానీ దేవుడు మీ దగ్గరికి రాడు. ఇప్పుడు కూడా వస్తారు ఆయన. ఆత్మ శరీరధారియే కాదు, శరీరధారియే ఆయన వచ్చి ఆరోహణ అయిపోయి మళ్ళీ ఆత్మను పంపించారు. ఆయన వస్తారు. సమరయ స్త్రీకున్న ఆశ నీకు ఉంటే ఖచ్చితంగా వస్తారు. ఏది మనకు ఆశ ఉందా? అది లేదు. అన్నీ ఉంటాయి భూలోకంలో, అన్ని ఆశలు ఉంటాయి. కానీ దేవుడంటే ఆశ ఉండదు. ఆయన సృష్టికర్త అండి, ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు ఆయన, రాజులకు రాజులు, ప్రభువులకు ప్రభువు ఆయన, దేవా దేవుడు ఆయన. ప్రియులారా, ఆయన ఎవరు అనుకుంటున్నారు? ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తున్నవాడు. భూలోక ప్రపంచంలో పరిపాలిస్తున్నది మనుషులు అనుకుంటున్నారు మీరు, కాదు, దేవుడు. ఆయన చిత్తం లేకుండా, ప్రభు చిత్తం లేకుండా కుటుంబాలకు కానీ, ఊళ్ళకు కానీ, దేశాలకు కానీ, ప్రపంచానికి కానీ ఏమి జరగదు ప్రియులారా. కాబట్టి సర్వాధికారి అయిన దేవుని యందు ఆశ ఉండాలి. ఆ విధంగా ఆశ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చెడిపోలా, బాగుపడ్డారు. కానీ భూలోకంలో బాగుపడ్డారు, భూలోకం విడిచిన తర్వాత దేవుని రాజ్యంలో కూడా ఉన్నారు వాళ్ళు. మనకేం కావాలి? ఆశ ఉండాలి. దేవునికి స్తోత్రం చేయండి గట్టిగా. హల్లెలూయా, ప్రైజ్ the lord.